చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలో ఏనుగులు హల్చల్ చేశాయి. నెరకులోపల్లి రాత్రి ఏనుగులు గుంపు వరి పొలాలను తొక్కి నాశనం చేసింది. ఏనుగుల దాడుల నుంచి తమ పంటలను కాపాడాలని గ్రామస్తులు అటవీశాఖ అధికారులను వేడుకుంటున్నారు.
సారి మాది నెల్కూరు సోమల మండలము నెల్కూరుపల్లి వస్తువులు. మేము ఏనుగులు వచ్చి ఓ ఎకరా మడి నష్టం చేయగలిగినాయి. పైపు 100 మీటర్లు తొక్కేసిన నల్ల పైపు. ఊరి దగ్గరికి వచ్చి ఊర్లో అంతా భయపడిపోయి ఊర్లో మేము బయట రాకుండా ఉండిపోయినాము. ఈదులైట్లు లేవు. ఫారెస్ట్ వాళ్ళు సార్ వాళ్ళు మాకు దయచేసి సాయం చేయాల్సి వస్తుంది. ఈ అధికారులు పట్టించుకోలేదు. ఇప్పుడు మాకు సంవత్సరం ఉంటే వస్తూనే ఉన్నాయి ఏనుగులు, నష్టం జరుగుతూనే ఉన్నాయి. సార్ వాళ్ళు వచ్చి మాకు అక్కడిగా దయచేసి సాయం చేయాల్సి వస్తుంది. సార్ మేము దయచేసి కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని. మీరు ఎక్కడ రేంజర్ సారు, డిఎఫ్ సారు, మీకు మాకు సాయం చేయండి సార్. చాలా మేము బేదస్తులు. మా మడి 20,000 పెట్టి మడి నాటాము. మడి అంతా నష్టం అయిపోయింది. పైపులు అన్నీ వేసినాం, అన్నీ నాశనం అయినాయి. ఊర్లో అంటే బయట వచ్చేదానికి లేదు సార్. కుక్కలు మరతా ఉన్నాయి కూడా రాలేకపోయినాము. అవి కూతలు పెడతా ఉంటే అంతా ఊర్లో ఇంట్లోనే తలుపులు వేసుకుని అనుకున్నాము. 5 గంటల వరకు ఉన్నాయి సార్ ఊరి దగ్గరనే. మళ్ళీ బయలుదేరిపోయినా సార్. మేము పటాసాలు తెచ్చి మేము 20 మంది బయలుదేరి తరుముతున్నాం సార్ ఈడ.